హాయ్ అండి అందరికీ, welcome to the my show. Just ఇప్పుడే మిరాయి సినిమా తాలూకు ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. రిలీజ్ అయిన ఈ ట్రైలర్ సినిమా మీద హోప్ పెంచిందా లేదా, అలాగే ట్రైలర్ ఎలా ఉంది? మనం ముందుగా అనుకున్నట్టే ఈ సినిమా యొక్క మెయిన్ థీమ్ వచ్చేసి అశోకుడి కాలంలో తొమ్మిది గ్రంథాలు అయితే ఉంటాయి. ఆ గ్రంథాలను కాపాడడానికి తొమ్మిది మంది యోధులు కూడా ఉంటారు. అలాగే వాటిని దక్కించుకోవడం కోసం కొన్ని దుష్ట శక్తులు అయితే ప్రయత్నం చేస్తూ ఉంటాయి అనే దాని నుంచి ఈ స్టోరీ అనేది పుట్టుకొచ్చింది, మిరాయి స్టోరీ. అసలు ట్రైలర్ లో ఏం చెప్పారో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే దానికి దీనికి లింక్ ఉందా లేదా చూద్దాం. డైరెక్టర్ ఈ సినిమాతో ఏం చెప్పాలనుకుంటున్నాడు కూడా క్లియర్ గా ట్రైలర్ చూస్తే ఒక అంచనాకి అయితే రావచ్చు. ముందుగా ట్రైలర్ రియాక్షన్ అయితే చూద్దాం. ఖచ్చితంగా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైలర్ రియాక్షన్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ లోనే వావ్, teja sajja,
ఈ ప్రమాదం ప్రతి
వామ్మో స్టార్టింగ్ లోనే విఎఫ్ఎక్స్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. చూద్దాం ట్రైలర్ కంప్లీట్ గా చూద్దాం.
గ్రంథాన్ని చేరబోతోంది.
మంచు మనోజ్ గారి ఎంట్రీ అయితే అదిరిపోయేలా ఉంది థియేటర్లో.
నువ్వు మిరాయిని చేరుకోవాలి.
నువ్వు అనుకుంటున్న మనిషి అడ్రస్ నేను కాదు.
వావ్, గ్రేస్ ఉందబ్బా Teja sajja యాక్టింగ్ లో ఖచ్చితంగా గ్రేస్ అయితే ఉంది.
ఈ దునియాలో ఏది నీది కాదు భయ్యా,
తను సినిమాకి సినిమాకి తన యాక్టింగ్ లో కానివ్వండి, తన డైలాగ్ డెలివరీలో కానివ్వండి, ఇంప్రూవ్ అయితే ఖచ్చితంగా చూస్తున్నాం మనం.
అన్నీ అబ్బే. ఈరోజు నీ దగ్గర, రేపు నా దగ్గర.
ఓ డైలాగ్ బాగుంది.
తెలియకుండా చాలా మంది కోసం నిలబడ్డా. ఇప్పుడు నిన్ను నమ్మే వాళ్ళ కోసం నిలబడు.
అసలు ఏం జరిగింది?
ఇక్కడ మారుతాడు హీరో.
నా కథ నక్షత్రం, నా ప్రస్తుతం ఊహాతీతం.
ఏమో మంచు మనోజ్ గారి డైలాగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. నా గతం నక్షత్రం, నా భవిష్యత్, నా ప్రస్తుతం ఊహాతీతం. విలన్గా మాత్రం ర్యాంప్ ఆడించేలా ఉన్నాడు ఈ సినిమాలో అయితే మాత్రం మంచు మనోజ్ అన్న.
తొమ్మిది గ్రంథాలు వాడికి దొరికితే పవిత్ర గంగలో పారేది రక్తం.
ఎస్,
నువ్వు చేరుకోవలసిన మొదటి
మనం అనుకున్న ఈ తొమ్మిది గ్రంథాలు కనుక అతనికి దొరికితే రక్తం పారుతుంది పవిత్ర నదులలో కూడా అని చెప్పి డైలాగ్ ఉంది. ఆ గ్రంథాల గురించే సినిమా అయితే ఖచ్చితంగా సినిమా మొత్తం కూడా గ్రంథాల మీద ప్రిడిక్ట్ చేసి తీశారని నాకైతే క్లియర్గా ముందే నేను అనుకున్నాను, బట్ ఇప్పుడు కూడా కన్ఫర్మ్ అయింది.
లక్ష్యం.
శ్రీరాముడు నడిచిన త్రేతాయుగంలో పుట్టిన ఓ ఆయుధం.
వావ్, అయితే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే హీరోకి వచ్చే ఆయుధం ఏదైతే ఉందో మిరాయి, మన శ్రీరాముడి కాలం నాటిది అనమాట. మిరాయి త్రేతాయుగంలో తయారైన ఆయుధం అది. బట్ దానికి దీనికి ఎలా లింక్ చేశారు సినిమాలో చూడాలి, చూద్దాం.
నేను
ఈ కల్కి సినిమాలో అస్త్రం ఎలా అయితే ప్రభాస్ చేతిలో పనిచేస్తుందో బహుశా ఈ అస్త్రం తన చేతిలోనే పనిచేస్తుంది అని అనుకుంటున్నా, చూద్దాం.
చేయగలనని నన్ను చూడని లోకం నమ్మింది.
నాతో లేని నా తల్లి నమ్మింది.
శ్రేయ గారే తల్లి అనుకుంటా.
నేను నమ్మటమే మిగిలింది.
బా విఎఫ్ఎక్స్ అయితే ర్యాంప్ ఉన్నాయి, విఎఫ్ఎక్స్ అయితే ర్యాంప్ ఉన్నాయి బా. అందుకే సినిమా డిలే అయింది అనుకుంటా, పోస్ట్ పోన్ అయింది అనుకుంటా.
అహం రణసిద్ధం.
ఓ ఫైట్స్ కూడా వెరగదీసేస్తున్నాడే.
ఇదే చరిత్ర, ఇదే భవిష్యత్తు, ఇదే Mirai Mirai Mirai.
లెవెల్ ఉంది ట్రైలర్ సూపర్. వామ్మో అస్త్రాలు, ఇవే అస్త్రాలు అనుకుంటా బహుశా. ఎనిమిది గ్రంథాలు, తొమ్మిది గ్రంథాలు సారీ.
ఈ మహాకార్యం పూర్తి చేయడానికి నీ శక్తితో పాటు నీకు సాయం అవసరమవుతుంది.
వామ్మో అనుకున్నా ఏదో ఉంటుందని అనుకున్నా, శ్రీరాముడు రెఫరెన్స్ ఉంటుంది హనుమాన్లో ఎలా అయితే పెట్టారో శ్రీరాముడు అని అనుకోలేదు, కానీ ఖచ్చితంగా ఏదో గాడ్ రెఫరెన్స్ అయితే ఎండలో ఉంటుంది అనుకున్నా, శ్రీరాముడు రెఫరెన్స్ ఉంది. వావ్ ఇంకా చూడాల్సిందిలే. ర్యాంప మా హోందాలు ఇప్పుడు అబ్బో వీళ్ళందరూ ట్రైలర్ అయితే ర్యాంపే. ఖచ్చితంగా సినిమా కనుక రిలీజ్ అయ్యి ఏ మాత్రం కంటెంట్ ఉండి విఎఫ్ఎక్స్ వర్క్స్ మైన్ ఈ సినిమాకి బాగా చూసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే విఎఫ్ఎక్స్ వర్క్స్ అనేది ఖచ్చితంగా అద్భుతంగా ఉండాలి. ట్రైలర్లు అయితే బాగున్నాయి, ఆ పక్షిని చూపించిన షార్ట్స్ కానివ్వండి, ఎవ్రీ యాక్సెప్ట్ కూడా ప్రతిదీ కూడా చాలా బాగా చూపించారు. ఇంకా సినిమాలో ఎలా ఉంది అనేది చూడాలి. సినిమా స్టోరీని ఏ విధంగా లింక్ చేశారు అస్త్రాలకి, ఇప్పుడున్న స్టోరీకి, అలాగే ఆ శ్రీరాముడికి త్రేతాయుగంలో ఉండే అస్త్రానికి శ్రీరాముడికి ఈ సినిమాని టోటల్గా ఎలా లింక్ చేశారనేది మనం థియేటర్లో చూడాలి. నేనైతే చాలా ఎగ్జైట్తో ఉన్నా, ట్రైలర్ అంతలా ఇంప్రెస్ చేసింది. లాస్ట్లో శ్రీరాముడి ఎంట్రీ చూసినప్పుడు మాత్రం నాకు ఇక్కడే గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా. థియేటర్లో చూడాలి. I am eagerly waiting for this movie. V F X works అయితే తోపున్నాయని క్లియర్గా అర్థమైపోతుంది. సినిమా పోస్ట్ పోన్ అయింది, లేదంటే సెప్టెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అవ్వాల్సింది. బట్ ఎందుకు పోస్ట్ పోన్ చేశారంటే ఆ విఎఫ్ఎక్స్ వర్క్స్ కారణంగానే సినిమాని పోస్ట్ పోన్ చేసి ఉంటారు బహుశా. ఓకే, ఏదైనా సరే ఫైనల్ అవుట్పుట్ అనేది బాగా రావడమే మంచిది. టూ త్రీ డేస్ లేట్ అయినా పర్వాలేదు, కానీ అన్నీ కంప్లీట్ చేసుకుని నీట్గా రిలీజ్ అయ్యి సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యి మంచి కలెక్షన్స్ తేవాలి. ముఖ్యంగా మన తేజ గారికి సినిమా చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ లాంటిది. ఎందుకంటే హనుమాన్ లాంటి హిట్ తర్వాత ఒక సినిమా తీసి అది ఫ్లాప్ అయితే ఆ స్టార్డమ్ వచ్చిన స్టార్డమ్ ఒక్కసారిగా డౌన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నాకైతే సరైన సినిమాతోనే వస్తున్నారు అని అనిపిస్తుంది. రిజల్ట్స్ గురించి వెయిట్ చేద్దాం. ఏ మాత్రం సినిమా హిందీలో కనుక హిట్ అయితే మన తెలుగులో అంటే ఆల్ లాంగ్వేజెస్ హిట్ అవ్వాలి, బట్ హిందీ ఆడియన్స్కి మాత్రం నచ్చితే definitely three hundred crores above, five hundred crores కూడా దాటేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తేజ గారి స్క్రిప్ట్ సెలక్షన్ నిజంగా గ్రేట్. ఎందుకంటే చాలా మంది హీరోలు ఉన్నారు, చాలా సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, ఏవేవో సినిమాలు తీస్తున్నారు, వదిలేస్తున్నారు, అదంటారు ఇదంటారు, నాలుగు పాటలు రెండు ఫైట్లు అంతే. సినిమాకి ఒక తల ఉండదు, తోక ఉండదు, ఒక కంటెంట్ ఉండదు. ఫ్యాన్స్ ఉన్నారు, చూస్తారు, ఖాళీగా ఉన్నారు అనేది తీస్తున్న సినిమాలు ఈ రోజుల్లో ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా రిలీజ్ అవుతున్నాయి. బట్ కంటెంట్ బేస్డ్ సినిమాలు ఎలాంటివి ఏవైతే వస్తున్నాయో ఖచ్చితంగా అందరూ ఎంకరేజ్ చేయాలి. మస్ట్ వాచ్ ఇన్ థియేటర్స్, అందరూ కూడా చూద్దాం. మన ఛానల్లో రివ్యూ కూడా ఇద్దాం. అలాగే ఈ వీడియో మీద ఒక టాపిక్ అయితే చేశాను, అసలు ఆ స్టోరీ దేన్ని బేస్ అయి ఉంటుందని ఒక వీడియో అయితే చేశాను. కిందగానే ఐకార్డ్స్ కానీ లింక్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, చూసి మీ ఒపీనియన్ అయితే చెప్పండి. అలాగే ఈ ట్రైలర్ రియాక్షన్ అనేది మీకు ఎలా అనిపించింది, ట్రైలర్ చూసారా మీలో ఎవరైనా చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.